దంపతులు కలిసిన తర్వాత రోజు తలస్నానం చేయాలా? కలిసిన తర్వాత దీపారాధన చేయొచ్చా? స్నానం చేయకుండా బయటకు వెళ్ళవచ్చా? ఇంకా బెడ్షీట్లు కానీ మంచం పైన ఉన్న పక్క దుప్పట్లు కానీ ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలా? కలిసిన తర్వాత లేచిన వెంటనే స్నానం చేయకుండా ఇంట్లో పని చేసుకోవచ్చా, ఇంట్లో తిరగవచ్చా అనే డౌట్స్ చాలామందికి ఉంటాయి. కొంతమంది ఇళ్లల్లో పెద్దవారు చెప్తూ ఉంటారు, కొంతమందికి అలా కుదరదు కాబట్టి అడగడానికి మొహమాట పడతారు. అందుకోసం ఈ విషయాలు క్లియర్గా ఈ వీడియోలో చేస్తున్నాను. తప్పక ఈ వీడియోని చివరిదాకా చూడండి. తప్పకుండా పెళ్ళైన ఆడవాళ్లు కూడా ఈ విషయాలన్నింటినీ తెలుసుకోవాలి. ముఖ్యంగా చాలామంది ఆడవాళ్లు నిత్య పూజ చేసుకోవాలనిపించిన పెళ్లైన కొత్తలో కానీ లేదంటే దాంపత్య జీవితం వలన భార్యాభర్తలు కలిసిన తర్వాత ప్రతిరోజూ తలస్నానం తప్పకుండా చేయాలి అన్న భావనతో పూజ చేయడం చాలామంది మానుకుంటారు కదండి. మగవారికి ప్రతిరోజు తల స్నానం చేయాల్సిన అవసరం లేదండి. ముఖ్యమైన పూజలు ఉంటాయి కదా మనకి, ఇంట్లో ఏదైనా వ్రతం కానీ ముఖ్యమైన పూజ కానీ అలా కొన్ని స్పెషల్ పూజలు ఉన్నప్పుడు మనం తల స్నానం చేసి పూజ చేయాలి. అలాగే మీరు ప్రత్యేకమైన పూజ వలన ఇన్ని వారాలని ప్రత్యేకమైన పూజా సంకల్పించుకుని చేస్తున్నప్పుడు కానీ అలాగే కొంతమంది మంగళవారాలు, శుక్రవారం, శనివారాలు ఇలా ఒక్కొక్క వారం వంటి పూట స్నానం చేయాలి, భోజనం చేస్తారు కదండి. అందుకని ప్రత్యేకంగా ఆ రోజు దేవుడికి పూజ చేసుకుని ఒంటి పూట భోజనం చేస్తారు కదా, కాబట్టి అలాంటి రోజు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఇలా ప్రత్యేకమైన పూజలు చేస్తున్నప్పుడు తలస్నానం చేసుకుని మిగిలిన రోజుల్లో మామూలుగా ఒంటికి స్నానం చేసి పూజ చేస్తే సరిపోతుంది. తప్పనిసరిగా ప్రతిరోజు తలస్నానం చేయక్కర్లేదు. అలాగే మాంసాహారం తిన్నప్పుడు తర్వాత రోజు తప్పనిసరిగా తలస్నానం చేయాలా? ఈ సందేహం కూడా చాలామంది అడుగుతారు. ఎక్కువగా మాంసాహారం తిన్నప్పుడు కూడా తర్వాత రోజు మీరు మామూలుగా దీపారాధన చేసుకోవడానికి అయితే తలస్నానం చేయక్కర్లేదు, ఒంటికి స్నానం చేస్తే సరిపోతుంది. ప్రత్యేకమైన పూజలు అప్పుడు మాత్రం తలస్నానం చేస్తే సరిపోతుంది. ఎందుకు ఆడవాళ్లు పూజ చేసేటప్పుడు ప్రతిరోజు తలంటూ స్నానం చేయవలసిన అవసరం లేదన్న విషయం నియమం పెట్టారంటే, మనకి పాపిట్లో ఎప్పుడూ కూడా గంగాదేవి కొలువై ఉంటుందండి. ఆ పాపిట్లో మనం కుంకుమ బొట్టు పెట్టుకుంటే ఆ గంగమ్మను నిలుపుకున్నట్లే అని అర్థం. అందుకని చాలామంది ఆడవాళ్లు పెళ్లిరోజు తప్పనిసరిగా స్నానం అవ్వగానే పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా తల స్నానం చేయకుండా దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న విగ్రహాలను కానీ ఫోటోలు కానీ తాకడం అస్సలు చేయకండి. దూరంగా ఉండి మామూలుగా దీపారాధన చేసుకుని దూరంగా నమస్కరించుకుని పక్కకి వచ్చేయవచ్చు. అలాగే అలాంటి సమయంలో ప్రతిరోజు ఇంటిని క్లీన్ చేయాలా అనే సందేహం రావచ్చు. దేవుడు కదా అనేది కొంతమందికి సపరేట్గా ఉంటుంది కదండి, కొంతమందికి హాల్లోనూ కిచెన్లోనూ ఉంటుంది, బెడ్రూంలో అయితే మాక్సిమం దేవుడి గదిని ఎవ్వరూ పెట్టుకోరు కదా, కాబట్టి సపరేట్గా కిచెన్లో ఉన్నప్పుడు మొత్తం ఆ కిచెన్ వరకు మాత్రం తూర్చుకోండి. లేదు హాల్ లో ఉంటే హాల్ వరకు మాత్రం క్లీన్ చేసుకుని పూజ చేసుకోవచ్చు. లేదంటే దేవుడి మందిరం ఉన్న చెట్టు ప్రక్కల మొత్తం కూడా ఒక తడి క్లాత్తో నీట్గా క్లీన్ చేసుకుని అక్కడ వరకు మనం దీపారాధన చేసుకోవచ్చు. కానీ ఇలాంటి సమయంలో ఉదయం లేవగానే మనం స్నానం చేసిన తర్వాత తప్పనిసరిగా ఇల్లంతా కూడా ఫస్ట్ నీళ్లు చల్లుకొని అప్పుడు పూజ చేసుకోవాలండి. అలాగే అందరికీ వచ్చే ఇంకొక డౌట్ ఏంటంటే ఉదయం నిద్ర లేవగానే ఇంటిని శుభ్రం చేసి స్నానం చేయాలా అని. భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజు ఉదయం నిద్ర లేవగానే అలా ఇల్లు మొత్తం తిరగకూడదు అంటారండి. దానిని మైలు అంటారు. అందుకని ఉదయం లేవగానే ముందుగా స్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసే స్నానం చేస్తే శుభ్రం చేసిన చేయకపోయినా ఒకటే అవుతుంది. అలా అస్సలు తిరగకూడదు. మనము ఏ గదిలో ఉన్నామో కేవలం ఆ గదిలో నుంచి డైరెక్ట్గా బాత్రూంకి వెళ్ళి స్నానం చేసి ఆ తర్వాత మిగిలిన గదులు అన్నీ కూడా నీటుగా తుడిచి క్లీన్ చేసుకోవాలి. మరి అలా క్లీన్ చేసుకున్నప్పుడు డోర్ మాట్స్ అవి ముట్టుకుంటాం కదా, పర్వాలేదా అని కొంతమందికి డౌట్స్ రావచ్చు. మనం డోర్ మేట్స్ ముట్టుకున్న పర్వాలేదు. స్నానం చేసిన తర్వాత ఇంటిని తుడిచి ముందుగా పసుపు నీళ్లు కలిపి ఫస్ట్ మన పైన చల్లుకుని తర్వాత ఇంటి మొత్తం కూడా పసుపు నీళ్లు చల్లి అప్పుడు పూజ చేసుకోవచ్చు. వీలైతే ఇంటిని శుభ్రం చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని అప్పుడు పసుపు నీళ్లు చల్లుకుని పూజ చేసుకోండి. ఇంకా అందరికీ వచ్చే ఇంకొక ముఖ్యమైన డౌట్ ఏంటంటే బెడ్ మీద ఉన్న బెడ్ షీట్స్ కానీ ప్రతిరోజు క్లీన్ చేయాలా అంటే అలాంటి పరిస్థితుల్లో భార్యాభర్తలు కలిసినప్పుడు ప్రతిరోజు కూడా అలా బెడ్ షీట్స్ అవి క్లీన్ చేయాలా అనే డౌట్ ఉన్నవారికి మామూలుగా నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళు అయితే ప్రతిరోజు బెడ్ షీట్స్ని ఉతకనక్కర్లేదు. అలాగని బెడ్ మీద కూడా ఉంచకూడదు. ఆ బెడ్ షీట్ తీసేసి ఫోల్డ్ చేసి ఒక పక్కన కానీ లేదా బెడ్ కింద కానీ పెట్టేసి వేరే ఉతికిన బెడ్ షీట్ని బెడ్ పైన వేసుకోవాలి. ఇంకొక విషయం ఏమిటంటే అలా బెడ్ మీద ఉన్నప్పుడు పక్కనే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ డ్రెస్ కూడా మార్చాలి అని డౌట్ రావచ్చు. పిల్లలు ఉన్న బెడ్ మీద ఎప్పుడు కూడా భార్యాభర్తలు కలవడం అనేది అసలు చేయకూడదండి. అది చాలా తప్పు. మన పిల్లలకి చాలా నెగటివ్ అనేది వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళు సరిగా మాట వినకపోవడం, చదవకపోవడం, బాగా సతాయించడం, అలాగే అనారోగ్యము ఇలాంటివి రావడం జరుగుతాయి. తప్పకుండా పిల్లలు బెడ్ మీద ఉన్నప్పుడు పిల్లలు పక్కనే ఎప్పుడూ కూడా అలాంటివి చేయకూడదండి. అలాగే కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది కదా, స్నానం చేసిన తర్వాత అంటే ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు ఉదయాన్నే తలస్నానం చేసి మళ్లీ ఇంటిని క్లీన్ చేస్తూ బెడ్ మీద ఉన్న బెడ్ షీట్స్ కానీ లేదా గవర్నమెంట్ కానీ పెట్టుకోవాలంటే తర్వాత పూజ కాని వ్రతం కాని చేయాలంటే ఎలా అన్న డౌట్ మీకు వస్తుంది. అలాంటి అప్పుడు ఉదయాన్నే లేవగానే మామూలుగా ఒంటికి మామూలు నీటితో స్నానం చేసేసి, అంటే సబ్బు రుద్దుకోకుండా జస్ట్ నీళ్లతో ఒళ్ళు మొత్తం వాష్ చేసుకుని మనం వేసుకునే డ్రెస్ తీసేసి వేరే డ్రెస్ని వేసుకుని ఇల్లు మొత్తం శుభ్రం చేసుకుని నీటుగా క్లీన్గా చేసుకున్న తర్వాత తల స్నానం చేయొచ్చు. భార్య భర్తలు అలా ఉన్న తర్వాత రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా స్నానం చేయకుండా ఇంటి మొత్తం అలా తిరగడం కానీ లేదా అదే డ్రెస్ వేసుకుని అలా ఉండడం కానీ అస్సలు చేయకం. వంట చేయడం అనేది అస్సలు చేయకూడదు. అది చాలా మహాపాపం అంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఇంట్లో కటిక దరిద్రాన్ని తెచ్చి పెడతాయి. కాబట్టి తప్పనిసరిగా తర్వాతి రోజు ఉదయం లేవగానే మొదట మనం చేయవలసిన పని స్నానం. బయట బాత్రూమ్ ఉన్నవాళ్లు బయటకు వెళ్లి స్నానం చేయాలి, లేదా బెడ్రూంలో అటాచ్డ్ బాత్రూమ్ ఉంటే అదే రూంలో స్నానం చేసి ఆ తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే కొంతమంది ఇంట్లో పెద్దవాళ్లు పూజ చేసుకుంటూ ఉంటారండి. మాకు ఎలా ఉండాలో ఏ నియమాలు పాటించాలో తెలియట్లేదు. ఇలా భార్యాభర్తలు కలిసిన తర్వాత ఇలా ఉండాలో తెలియని వారి కోసం ఇంట్లో పెద్దవాళ్లు పూజ చేసుకున్నప్పుడు మీరు మీకంటూ సెపరేట్గా రూము ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు స్నానం చేసిన తర్వాతే ఆ రూంలో నుంచి బయటకు రావాలి. స్నానం చేయకుండా అస్సలు తిరగకూడదు, ఆ గదిలో నుంచి బయటకు కూడా రాకూడదు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ప్రత్యేకమైన పూజలు వ్రతాలతో పాటు మనకి వారం మొత్తంలో మనకి లక్ష్మీవారం, శుక్రవారం, గురువారం కదండీ. కాబట్టి ఈ 2 రోజులు అంటే గురు, శుక్ర, శని ఈ 3 రోజుల్లో కూడా ఇల్లు మొత్తం నీట్గా ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే ఎలాంటి మైలు ఉన్నా బెడ్ షీట్స్ కానీ లేదంటే ఇంట్లో మాట్స్ కానీ అలా నడిచి వెళ్లిన మాట్స్ కానీ ఏవి కూడా లాక్ లేకుండా నీట్గా ఉండేలాగా చేసుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇలాంటి మైలు అనేది ఇంట్లో ఉంటే అస్సలు ఇష్టం ఉండదు. కాబట్టి సెపరేట్గా రూమ్ ఉన్నవాళ్లు ఉంటే ఫర్వాలేదు, కంబైన్గా ఉంది లేదా స్ట్రెయిట్ పోర్షన్ ఉన్నవాళ్లు కానీ అలాంటి వాళ్ళు తప్పనిసరిగా కూడా ఈ 3 రోజులు ఇంటిని శుభ్రంగా ఉంచుకునేలా చూస ఉకోండి. భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజుల్లో నిత్య పూజ చేసుకునే వాళ్ళు పాటించవలసిన చిన్న చిన్న నియమాలు చూశారు కదండి. ఈ వీడియో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. మీ అందరికీ తెలియడం కోసమని నేను ఈ రోజు ఈ వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ధన్యవాదాలు.